12/2024 2019లో వివేకం సార్ ఉండేవాడు. సరే, ఇప్పుడు నేను ఆయనకు ఒక లేఖ రాద్దాం అనుకుంటున్నా. ఎట్లా రాద్దామా? గౌరవనీయులు అయినటువంటి వివేకం సార్ గారికి రాయనది ఏమనగా, ఆయనది ఏమనగా గౌరవనీయులు. ఎంత తెలుగు అర్థమవుతుందిరా ఆయనకి? సరే, అర్థం కాకంటే మా ఎవరినో దగ్గర పక్కన అడిగించుకొని చదివించుకుంటాడు, ఇబ్బంది లేదు. అయ్యా వివేకం సారు, మేము మిమ్మల్ని గుడ్డలతో ఏట్లు వేసినప్పటికీ, 151 అసెంబ్లీ స్థానాలు మేము గెలిచి మేము రక్తి కట్టించగలిగినాము. మాకు ఆస్కార్ అవార్డు రావడం లేదు. కాబట్టి మీరు పైనుంచి మీ ఆశీస్సులతో 175కు 175 గెలిపించి ఆంధ్రాలో 2 స్థానాలు తమిళనాడు, 1 స్థానం అస్సాము, వీటిలో మమ్మల్ని గెలిపించినారు అంటే మీకు మీ ఆత్మకు తప్పకుండా శాంతి కలిగి అన్నకు మాత్రం ఆస్కార్ పర్ఫార్మెన్స్ అవార్డు వస్తుంది. ఇందులో రాయినది ఏమనగా, మీరు చచ్చినప్పటికీ, మిమ్మల్ని గొడ్డలతో కొట్టినప్పటికీ, కదిరికి గొడ్డలు తెచ్చి నరికినప్పటికీ మీకు తప్పకుండా న్యాయం చేస్తాము. మాకు ఈ ఆంధ్ర పోలీసులతో సంబంధం లేదు అని అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి chandrababu నాయుడిని నమ్మనప్పటికీ, అదేవిధంగా మేము సిబిఐకి ఇచ్చాము, నిన్ను ఎవడైతే వేసాడో మింగుతామని చెప్పినప్పటికీ వాడికే మళ్ళీ టికెట్ ఇచ్చినప్పటికీ 175కు 175 గెలుచాము. షర్మిల ఒక దిక్కు, నీ కూతురు ఒక దిక్కు, వాళ్ళందరూ కూడా చాలా డ్యామేజ్ చేస్తా ఉన్నారు వివేకం సార్. కావున మీ సీమరాజా మీకు తెలియజేయడం ఏమనగా, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మా వదినకి అవినాష్ రెడ్డికి సంబంధ అక్రమ బంధుత్వం అది కాదు, ఏదో సంబంధం ఉన్నట్టు నీ కూతురు మాట్లాడుతూ ఉన్నది. దీనికి మాత్రం మీరు తప్పకుండా మీరు మా కళ్ళకి వచ్చినా సరే సరైనటువంటి సమాధానం చెప్పాలా. ప్రాణ సమానులైనటువంటి మీరు అంటే అవినాష్ రెడ్డిని అనుకోవచ్చు, మా అన్న అనుకోవచ్చు, నేను అనుకోవచ్చు, వీడికి పానం ఏడాది రైట్ చచ్చిపోయాడు కదా, సరే నేను ప్రాణంతో ఉన్నా కదా. ప్రాణ సమానులైనటువంటి వివేకం సారు మీరు ఖచ్చితంగా మీరు తెలియజేయాల్సిన పరిస్థితి ఉండాలి. సరే మీరు ప్రాణంతో లేరు కాబట్టి పులివెందుల పూలంగాళ్ళ దగ్గరైనా కూడా మీరు సమాధానం చెప్పవచ్చు అని తెలియజేసుకుంటూ ఇట్లు మీ విధేయుడు సీమరాజా.